అందరికి నమస్తే అండి ఈరోజు ఉదయాన్నే సాక్షిలో మా కొమ్మి శ్రీనివాసు ఆయనతో పాటు ఒక ఇద్దరు మేధావులు ఒక డిబేట్ పెట్టారు ఆ డిబేట్ సారాంశం ఏంటంటే సింగయ్య ఎలాగో చనిపోయాడు చనిపోయిన వ్యక్తి ఎలాగ తిరిగిరాడు చనిపోయే వ్యక్తులు ఎలాగ చనిపోతారు మళ్ళీ ఈ లాజిక్ కూడా ఇప్పుడు చనిపోయే వ్యక్తి ఎలాగైనా చనిపోతాడంట జగన్ గారి కింద పడి చనిపోవాలని చెప్పేసి రూలే ఉందని చెప్పేసి నువ్వుడు మాట్లాడతాడు మా కుమ్మనేని శ్రీనివాస్ అయితే ఎలాగ చనిపోయాడు చనిపోయిన ఎలాగో తిరిగిరాడు అయినా సరే జగన్మోహన్ రెడ్డి పైన ప్రభుత్వం కేసులు పెట్టి వేధించేస్తుందని మాట్లాడతాడు ఇది ఎక్కడ ప్రజాస్వామ్యం అని మాట్లాడతాడు అసలు మీరు జర్నలిస్టులు ఎలాగ అయ్యారు విశ్లేషకులు ఎలా అయ్యారు మేధావులు ఎలా అయ్యారు మాకు ఇవాళతో కూడా అర్థం కాదు ఒక్కసారి లేవని మాట్లాడుతున్నారు వినిపించే ప్రయత్నం చేస్తారు చూడండి పరిస్థితి రకమైన కుట్రలు ప్రతి రోజు ఏదో కుట్ర ఏ వినడానికే భయంగా ఉంది అసలు ఆ తీవ్రమైనటువంటి ఆందోళన కలిగిస్తుంది అసలు ఆంధ్రప్రదేశ్ లో ప్రజాస్వామ్యం ఈ స్థాయిలో పెళ్లిపోతుందా ఈ చివరికి ఈ సింగయ్య అన్న ఆయన మృతి ప్రమాదాన్ని కూడా వక్రీకరిస్తూ జగన్ ప్రయాణం చేసిన వాళ్ళ మీద కూడా కేసులు పెట్టేది కొత్త ట్రెండాలే నిజంగానే అసలు నువ్వు నువ్వు మాట్లాడుతుంటే నిజంగా నవ్వు అవుతుంది నాకు ప్రయాణం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి ప్రయాణం చేసే వాళ్ళపైన కేసులు పెడుతున్నారు అందుకని మైండ్ ఏమన్నా మాట్లాడుతున్నావు కొమ్మనే అసలా ప్రజాస్వామ్యం అంటాడు భయం వేస్తుంది అంటాడు వణికొచ్చేస్తుంది అంటాడు మీరు మాత్రం తొక్కి చంపేయచ్చు వ్యక్తిని జగన్మోహన్ రెడ్డి మాత్రం ఒక వ్యక్తిని తొక్కి చంపేయచ్చు తొక్కేసింది కాకుండా తుప్పల్లో పడేసి కనీసం కనికరం లేకుండా మన కార్యకర్త గాయాల పాలేయడని చెప్పేసి అని కనికరం లేకుండా అభివాదం తెలుపుకుంటే వెళ్ళిపోయింది కాకుండా ఇవాళ కేసులు నమోదైతే అయితే పోయినోళ్ళు ఎలాగో తిరిగిరాడు ఆల్రెడీ ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం చేసేసాము పది లక్షలు ఇచ్చేసాము ప్రభుత్వానికి ఏం సంబంధం అని మాట్లాడతారు ఇక్కడ పైగా మళ్ళీ దానికి తీసుకొచ్చి మళ్ళీ ప్రజాస్వామ్యము అది ఇది అని చెప్పేసి మళ్ళీ పెద్ద పెద్ద పదాలు తీసుకొచ్చి అక్కడ జోడించడమా అసలు మీరు జర్నలిస్టులు మేధావులు ఎలాగారు మాకు అర్థం పైగా ఆ డిబేట్లో మళ్ళీ ఆ చదివేది కూడా పేపర్ చూసేసే సాక్షులుగా ఇలా వచ్చింది ఇలా వచ్చింది ఇలా వచ్చింది జెడ్ ప్లస్ కేటగిరీ సెక్యూరిటీ ఉన్న జగన్ జడ్ ప్లస్ ఎవరు జగన్మోహన్ రెడ్డికి జడ్ ప్లస్ సెక్యూరిటీ ఎవరు కల్పించారు జగన్మోహన్ రెడ్డికి కేంద్రం ఇవ్వలేదు జెడ్ ప్లస్ కేటగిరీ కేంద్రం ఇవ్వాలి అవునా చెప్పే సెక్యూరిటీ కేంద్రం ఇవ్వాలి రాష్ట్ర ప్రభుత్వాలు కాదు కదా జగన్మోహన్ రెడ్డి తన సొంతంగా కేటాయించేసుకున్నాడు చుట్టూ కొంప చుట్టూనేమో ఒక ఇనప కంచి లాంటిది వేయించేసుకున్నాడు ఒక వెయ్యి మందినో తొమ్మిది వందల మందినో సెక్యూరిటీని పెట్టేసుకున్నాడు జగన్మోహన్ రెడ్డి కల్పించుకున్నాడు ఏదో ఆ పులిని చూసి నాక్క వాతలు పెట్టుకుందా అని చెప్పేసి అని చంద్రబాబు నాయుడు గారి సెక్యూరిటీని చూసి నాకు కూడా అలాగే ఉండాలి అని చెప్పేసి అని జగన్మోహన్ రెడ్డి కల్పించుకున్నాడు అదేదో సినిమాలోని నాకు ఆ కూల్ ఏ కావాలన్నట్టు నాకు ఆ సెక్యూరిటీయే కావాలని చెప్పేసి సేమ్ డ్రెస్ కోడ్తో సొంతంగా రాష్ట్ర ప్రభుత్వం అంటే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండగా రాష్ట్ర ప్రభుత్వం కల్పించుకున్న సెక్యూరిటీ అది అప్పుడు జగన్మోహన్ రెడ్డి కల్పించుకున్న సెక్యూరిటీ అది కదా దానికి మిరిచిన కలరింగ్ ఏంటంటే జెడ్ ప్లస్ కేటగిరీ కాదుగా కేంద్రం ఇవ్వలేదుగా మనకి ఇక్కడ జెడ్ ప్లస్ కేటగిరీ ఇకపోతే ప్రజాస్వామ్యం మీరు అసలు మాట్లాడకూడదు ఎవరికైనా అసలు పశ్చాత్తాపం ఉందండి మీరు ఎవరికైనా సరే ఆ వీడియో నిన్న అంత వైరల్ అయింది అంతమంది మాట్లాడారు సోషల్ మీడియాలో కావచ్చు మెయిన్ స్ట్రీమ్ మీడియాలో కావచ్చు రాష్ట్ర ప్రజలందరూ కూడా మన మొక్క మా తుప్పుకు నిమ్మేస్తున్నారు అయినా కానీ సిగ్గు సెలవు లేకుండా వక్రీకరించేశారా సింగయ్య మృదుని వక్రీకరించేశారు అంటే సింగయ్య చచ్చిపోలేదా చచ్చిపోతే హ్యాపీ ఒకవేళ బతుకున్న వ్యక్తిని చనిపోయారు అంటే వక్రీకరించినట్టు అవుద్ది చనిపోయిన వ్యక్తిని చనిపోయాడు అంటే వక్రీకరించినట్టు ఎందుకు అవుద్ది లేదు లేదండి సాక్షిలో ఒక విచిత్రమైన వాదన ఏంటంటే లేదు లేదు జగన్మోహన్ రెడ్డి కారు కింద పడగానే చచ్చిపోలేదు హాస్పిటల్లో చచ్చిపోయాడు బుర్డి అమ్మ జీవితం ఏం అర్థం కాదు ఒక్కొక్కసారి దాన్ని నేను కౌంటర్ చేయాలనుకున్నప్పుడు కూడా దాన్ని ఎలా కౌంటర్ చేయాలని చెప్పిన ఒక పది నిమిషాలు పాటు ఆలోచిస్తూ ఉంటాను ఇంట్లో ఇలా మాట్లాడటానికి ఏమైనా మాట్లాడాలనో అని చెప్పేసి అనిపిస్తూ ఉంటుంది హాస్పిటల్కి వెళ్ళడానికి గల కారణం ఏంటి నీ కారు కింద పడినందుకే కదా జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి గాయాల బాలు అయ్యాడు వ్యక్తిని హాస్పిటల్లో జాయిన్ చేపిస్తే చికిత్స పొందుతూ మృతి చెందాడు ఇది మ్యాట్రో ఇక్కడ ఇవన్నీ పక్కన పెట్టేశాడు సింగి హాస్పిటల్లో చచ్చిపోయి అంటారా బాబా బొబ్బా తలతో ఒక్కొక్కసారి ఫోటో చేస్తూ ఉంటుంది ఏం అర్థం కాదు నాకు అంటే మీరే గురులా మమ్మల్ని గుర్రెలు చేస్తున్నారా లేదంటే మీరే మేధావులో మేమే గుర్రులు ఒక్కొక్కసారి చాలా కన్ఫ్యూజన్గా ఉంటూ ఉంటుంది నాకు నాకు అర్థం కాదు ఒక్కొక్కసారి అంటే వాళ్ళ వాదన కానీ వాళ్ళ విచిత్రంగా వాళ్ళు చెప్పే విధానం కానీ చూస్తూ ఉంటే ఒక్కొక్కసారి ఫీజులు ఎగిరిపోతూ ఉంటాయి ఒకళ్ళు దీన్ని మనం కౌంటర్ చేయాలన్నా సరే ఎలా కౌంటర్ చేయగలుగుతాం తలకే తోకా సంబంధం ఉండదు ఒక దాని గురించి మాట్లాడడానికి నాకు నవ్వుతుంది ఒకడు అంటాడు కారు వేటు సుమారు నాలుగు టన్నులు తలకాయ ఎక్కిందంటే నుజ్జును నుంజే పోవాలి కాలు ఎక్కిందంటే ఓరిడి మా జీవితం నుజ్జును నుజ్జైపోవాలా ఉన్న వేగం ఎంత కళ్ళ కట్టినాడు కనబడితే ఒకడు ఏఐ వీడియో అంటాడు అది అసలు వాస్తవం కాదంటాడు అసలు నీకు జర్నలిస్టు అని చెప్పుకోవడానికి సిగ్గు అనిపించట్లేదు కొమ్మనేని కాస్త అయినా సరే ఇంకా మాట్లాడుతున్నాడు ఇంకా మాట్లాడుతున్నాడు వినిపిస్త చూడండి అవకాశం ఉంటుందా కూడా మీరు చాలా కాలంగా రాజకీయాల్లో ఉన్నారు ఈ కొత్త ట్రెండ్ కేసులు ఏమిటిల్లో ప్రయాణించే వాళ్ళందరి మీద కూడా కేసులు ఏంటి అసలు అమ్మ జీవితం వెహికల్లో ప్రయాణించే వాళ్ళ మీద కేసులు పెట్టడం ఏంటి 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 మరి ఏంటి నీకేమి తెలియనప్పుడు నువ్వు డిబేట్ ఎందుకు పెట్టావని అడుగుతున్నా కాదండి ఒక జర్నలిస్ట్గా సీనియర్ జర్నలిస్ట్వి డెబ్బై ఏళ్ళ వయసు నువ్వు చెప్పిందే మనం ఏడ్చావు కదా నాకు డెబ్బై అని చెప్పేసి అని జరిగిన ప్రమాదం గురించి నీదైన శైలిలో నువ్వేం చెప్పాలనుకుంటున్నావు అది స్పష్టంగా చెప్పగలగాలి మనం జర్నలిస్ట్గా ఉంటే అది నేను జర్నలిస్ట్ కాదు నేను పక్కా తెలుగుదేశం కార్యకర్త మళ్ళీ చాలామంది వచ్చి నువ్వు న్యూట్రల్ అంటారు నేను న్యూట్రల్గా అని చెప్పేసి ఎప్పుడైనా చెప్పానని చెప్పలా సరే నా సంగతి పక్కన పెట్టాండి ఏ కొమ్ని ప్రయాణిస్తున్న వాళ్ళ పైన కేసులే నువ్వేం మాట్లాడతావు నీకన్నా అర్థమవుతుందా జర్నలిస్ట్గా నువ్వేం చెప్పాలి నీ నీది నువ్వేమైనా విశ్లేషణ చేయాలనుకుంటే విశ్లేషణ చేయాలి గారు చెప్పండి ఏంటండి ఇది ప్రయాణత్వం కేసు పెట్టేశారా చెట్టేశ్వరా పాపం జగన్మోహన్ రెడ్డి ఏం తెలియని అమ్మాకి బిడ్డ కాదా ఒక్కొక్కసారి మీ విశ్లేషణ చూస్తామంటే బుర్ర పాడైపోతా ఉంటుంది ఇంకొక అద్భుతమైన మ్యాటర్ ఏంటంటే ఇలా ఇక్కడ రాష్ట్రంలో జరుగుతున్న సమస్యల గురించి పట్టుమని పేపర్ మొక్కలిందో ఐదు నిమిషాలు మాట్లాడలేరు కానీ మన రాష్ట్రంలో ఉన్న దాని మీద ఆన్లైన్ కానీ అమెరికా ఇంకో దేశం పైన యుద్ధం చేసింది దానిపైన విశ్లేషణ ఏంటి కళ్ళ కట్ట కనబడుతుంది ఇక్కడ సింగయ్య మృతి కార్ కింద అలిగిపోయాడు దాని గురించి విశ్లేషణ చేయలేరు కానీ ఎల్లో చైనా ఏం చేస్తుంది పాకిస్తాన్ ఏం చేస్తుంది అమెరికా ఏం చేస్తుంది ఇరాన్ ఏం చేస్తుంది ఇరాక్ ఏం చేస్తుంది ఇజ్రాయిల్ ఏం చేస్తుంది వాళ్ళు వాళ్ళు ఏమని మాట్లాడుకుంటారు ట్రంప్ ఏమన్నాడు ఆయన ఏమన్నాడు ఈయన జీవితమా ఎవడు ఎవడ చెవిలో పువ్వులు పెడదాం అనుకుంటారు మీరు అసలా కాగితే మీరు సాక్షిలో చూడండి ఎక్కడ కూడా వైరల్ అయిన వీడియోని ఎక్కడ ప్రస్తావించట్లా చూపించట్లా ఎక్కడ చూపించట్లా ఏదో ఒక వీడియోని తీసుకొచ్చి ఇదిగో సింగయ్యా అలా ఎవడో సోషల్ మీడియాలో ఏమైనా పెట్టాడంటే ఆయన యాక్సిడెంట్ అయినా కానీ హుషా హుషారుగా మాట్లాడుతున్నాడంటే జీవితం ప్రాణాలు పోయే స్టేజ్లో అందుంటే ఒకసారిగా మాట్లాడుతున్నాడా మీరు ట్రోల్ చేసేది అదే ఎక్కడైనా కానీ సిగ్గుపడండి అబ్బా కుమ్మనేని అంత వయసు వచ్చింది మనం ఏదన్నా చెప్పాలనుకుంటే పది మంది మనల్ని ట్రోల్ చేసేలా ఉండకూడదు మెచ్చుకోకపోయినా పర్వాలే దెబ్బులు కాసేలా ఉండకూడదు మీ దరిద్రం ఏంటంటే సాక్షిలో కూర్చుంటారు వాళ్ళు ఇచ్చే స్క్రిప్ట్ చదువుతారు పది మంది దగ్గర దెబ్బలు కాసేస్తారు మా బోటోళ్ళ చేత అనిపించుకుంటారు జనరల్గా మా బోటోళ్ళ చేత మీరు అనిపించుకోకూడదు చెప్పు జగన్మోహన్ రెడ్డి కార్లో వెళ్తలేదు బస్సులో ప్రయాణం ప్రయాణికుడు ప్రయాణికుడట్ట నాకు అక్కడే ఆశ్చర్యం వేసింది జగన్మోహన్ రెడ్డి ప్రయాణికుడు అనగానే ఫీజులు ఎగిరిపోయినాయి నాకు ఆహా అలాగా అనిపించింది నాకు ప్రయాణికులు అంటారా జగన్మోహన్ రెడ్డిని ప్రయాణికుడు తొక్కితే నేరం కాదట్టేతో నిజంగా కోమునేని మీ జర్నలిజానికి ఒక పెద్ద నమస్కారం పెట్టొచ్చు వక్రీకరించి మిమ్మల్ని గొర్రెలు చేయాలంటే వినే గొర్రెలు ఉన్నారులే మా గొర్రెలు ఉన్నాయి ఇంకా కొన్ని గొర్రెలు వాళ్ళు ఉన్నంతకాలం మీలాంటి వ్యక్తులకు ఢోకాలు లేనే లేదు కానివ్వండి మరి